మనం పాతిక వేల సంవత్సరాలు ఎక్కడికి రాకూడదు? ఈ లోకంలోకి రాకూడదు. ఏ ఎందుకు రాకూడదు? బాగానే ఉంది కదా, మంచి ఫ్లోరు, పైన ఫ్లోరు, ఓ కారు, మా సారు, ఏవో ఫీల్ అవుతాం. కానీ ఇందులోంచి దీపం ఆరిపోతే
ఏంటి?
మన ఎవరన్నా పేరు పెట్టి పిలుస్తారా? వరసలు పెట్టి పిలుస్తారా? ఏమని పిలుస్తారు?
తల తలవరు కూడా తలవరు.
నిన్ను శవం అని పిలుస్తారు. కాబట్టి మనం లోపల వైపుకి తల తిప్పాలి. లోపలంటే ఆత్మ, పరమాత్మ. అందుకని రోజు సూర్యుడికి ఒక నమస్కారం చేయాలి. నేను సూర్యుడు నమస్కారం చేస్తాను వాళ్ళు చేయొద్దండి. ఆహా, డాక్టర్ గారు ఒకసారి దగ్గరండి, దగ్గరండి. ఆహా, గోదా కృపా ప్రాప్తి. ఆహా, వండర్ఫుల్, వండర్ఫుల్, వెరీ గుడ్. నాకు ఒక్క శ్లోకమైనా ఏదో శ్లోకం వచ్చు అన్నోళ్ళు చేద్దాం. ఏదైనా, ఏ శ్లోకమైనా పర్లేదు, పద్యం కానీ శ్లోకం కానీ. అమ్మ మీరు చెప్పండి, చెప్పండి, ఏదైనా చెప్పండి, ఒకటి చెప్పండి, చెప్పండి, ఏదో ఒక్క శ్లోకం. అమ్మ చెప్పండి. అయ్యో పర్లేదమ్మా, మనమే కదమ్మా. ఇప్పుడేం టీవీ వాళ్ళు ఎవరు లేరు, సినిమా వాళ్ళు ఎవరు, చెప్పండి ఒక శ్లోకం.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ,
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి.
జై.
తారక మంత్రం అంట. తిరుపతిలో కోదండ రామాలయం ఎవరన్నా చూసారా? చేస్తాను చూసాను, బాగుంటాడు రాముడు. త్యాగరాజ స్వామి వారు హృదయంలో ఏ రాముణ్ణి ఎలా కీర్తించారో అదంతా అక్కడ సరిగమ పదని సరిగమ పదని అనే సప్తస్వరాలు ఉన్నాయి కదా, ఆ సప్తస్వరాలే అది విల్లు అంట. అలా కీర్తించారు. అలా ఉంటాడు, బాగుంటాడు. ఆ గుళ్ళో కూడా అన్ని చోట్ల రాసి పెడతారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామ. ఇది మంత్రం కాదు, గుర్తుపెట్టుకోండి.
అందరూ ఇది మంత్రం అనుకుని జపం చేసేస్తుంటారు. ఆ రామదాస్ సినిమాలో కూడా అదే చెప్పాడు. అది యాక్చువల్గా మంత్రం యొక్క గొప్పతనం, అది అది మంత్రం కాదు, అది మంత్రం యొక్క గొప్పతనం, అది మంత్రం కాదు. రామనామం ఒకసారి చెప్పితే మూడు సార్లు విష్ణు సహస్రనామం చెప్పాడు, అది దాని అర్థం. అవును, ఇక్కడ కూర్చో ఎదురుగా, నాకు సుఖం నీకు సుఖం, ఎదురు కూర్చో.
పర్లేదు పర్లేదు.
శివుడు పరమ పరమశివుడు చెవుల్లో జీవుడు వెళ్ళిపోయేటప్పుడు వాడి దగ్గర శక్తి ఉండదు కదా. మనం అందరం ఇప్పుడు తిరుగుతున్నాం, తింటున్నాం, బరువులు అవి మోస్తున్నాం, మెట్లెక్కుతున్నాం, కొండలెక్కుతున్నాం, శవం ఇవేం చేయలేదు. ఇందులో జీవుడు ఇందులోంచి వెళ్ళిపోయే ముందు అసలు ఓపిక ఉండదు. ఆ స్థితిలో వాడు ఎదిరించడాలు ఏమేమి ఉండవు, తల అలా వేలాడదీసేస్తాడు. సాత్తూరు గోపాలకృష్ణమాచార్యులు వారని మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది, చాలా గొప్పగా చెప్తారు. వారు అంటారు, ఎరా ఇన్నాళ్ళు వినమంటే వినలేదు, ఇప్పుడు దొరికే పట్టు అని అప్పుడు చెవిలో చెప్పేస్తాడు శివుడు. శ్రీరామ జయరామ జయ జయరామ. దీన్ని విజయ మహామంత్రం అంటారు. శ్రీభాష్యం అప్పలాచార్యుల వారిని సెల్ ఫోన్లో యూట్యూబ్లో కొట్టండి, పెద్ద ఆయన లేరు, చాలా గొప్పవారు. తాతగారు మనవన్నో మనవరాల్లో ఒళ్ళో కూర్చోబెట్టుకుని బతిమాలినంత బాగా చెప్తారు, బతిమాలినంత బాగా, చాలా వివరంగా, చాలా స్పష్టంగా, చాలా చక్కగా వారంటారు. భగవంతుడు మనందరినీ ఇక్కడి నుంచి, ఈ దుఃఖం నుంచి తప్పించడానికి ఆయన మనతో పాటు మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాడు. బహూనిమే వ్యతీతాని భగవద్గీతలో శ్లోకం అది. అందుకని భగవద్గీత మనం రోజూ చదవాలి. నాకైతే ఒక నియమం పెట్టుకున్నాను, పన్నెండో అధ్యాయం చదివితేనే నేను ఎవరితో అయినా మాట్లాడతాను. అది నా నియమం, నా నోటికొచ్చు, అది చదువుకున్నాకే మాట్లాడతాను. పొద్దున్న లేవగానే ఎవరు వచ్చినా పలకరించను, పులకరించను, ఆ మాటకు వస్తే కనికరించను, అన్నీ సైగలే. రాత్రి తణుకులో ఉన్నాను, అమ్మకు చెప్పాను, అమ్మ ఖచ్చితంగా తొమ్మిది వరకు అయితే మాట్లాడను అన్నాను. కానీ ఇవాళ పది దాటికనే మాట్లాడాను, నిన్న పన్నెండు దాటికి మాట్లాడాను. వీలున్నంత మట్టికి మన సమయాన్ని మనం లోపల వైపుకి తిరగడానికి ప్రయత్నించాలి. లోపలికంటే మనతో మనం మాట్లాడాలి కదా. సుబ్బాయమ్మతో, రామతో, సోమతో, విమలతో, కమలతో, ఇలా అందరితో మాట్లాడేవు. నీతో ఎప్పుడు మాట్లాడతావు?
నీతో మాట్లాడాలి కదా. నీతో మాట్లాడడంతో నీకు లోపల ఒకడు ఉన్నాడు అని అర్థమవుతుంది. ఎవరతను? అంతర్యామి. అన్నమయ్య సినిమా చూసారా? ఆఖరి పాట ఏంటి?
అంతర్యామి.
మనం పోయేటప్పుడు ఆ పాటే పాడాలి, కానీ ఆయన రాడు. ఎందుకంటే మనం ఆయనతో అటాచ్మెంట్ లేదుగా మనకి. మన అటాచ్మెంట్ ఎవరితో ఉంది? తినేది పూతరేకులు, చూసేది మొగల రేకులు, తయారయ్యేది పోరంబోకులు. తిరిగితే బాగుండదు కానీ నిజమే కదా, అవునా? అందుకని మనం ఆయనతో ప్రయాణం చేయాలి. పాప ఆయన అందరు చూస్తూ ఉంటాడు లోపల నుండి, వీడు ఎప్పుడు తిరుగుతాడు అని. మనం అసలు హాయ్ అని ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతుంటాం, అవునా? ఫోన్ ఇక్కడికి వచ్చేమన్నా మనసు ఏమన్నా పెడతామా? కొందరైతే దేవుడి ముందు ఫోన్ మాట్లాడతారు. అసలు నువ్వు వచ్చి నువ్వు ఇక్కడికి వచ్చిందే తక్కువ, టైం ఇచ్చిందే తక్కువ, అవునా? అందుకని లోపల వైపుకు తిరగాలి మనం, లోకం వైపుకి కాదు. లోకం ఎప్పుడూ అలా నడుస్తుంటది, నువ్వు ఉండవు అందులో, నువ్వు లేకపోయినా ఉంటుంది ఇది, తెలుసా? వందేళ్ల క్రితం మనుషులు లేరా? వందేళ్ళు పోయాక ఉండరా? మనం ఉండం వందేళ్ళు పోయాక, అవునే కదా? కాబట్టి ప్రపంచంలో.